హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు మన special recipe mutton paya gravy recipe అండి. ఇది రాగి సంగటిలోకైనా, చపాతీలోకైనా, దోశల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా బలము. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇది మేక కాళ్ళని నాలుగు తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. పసుపు, కల్లుప్పు వేసుకొని అప్పుడే మనకి గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఒక ఆనియను, రెండు పచ్చిమిర్చి, ఏడు వెల్లుల్లి రెబ్బలు అండ్ అలాగే ఒక ఇంచు అల్లం ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక బిర్యానీ ఆకు, చెక్క, నాలుగు లవంగాలు, ఒక స్టార్ ఫ్లవర్ వేసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే మనకి గ్రేవీ చిక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకోవడం వలన కుక్కర్ గిన్నె పెట్టుకొని స్టవ్ మీద హీట్ అయిన తర్వాత ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ పాయా రెసిపీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. అప్పుడే మనకి నాన్ వెజ్ రెసిపీస్ టేస్ట్ చాలా బాగుంటాయి. పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి. అడుగంటకుండా కొంచెం వాటర్ వేసుకోండి. అదే మిక్సీ జార్లో కొంచెం వేసుకొని లిటిల్ బిట్ అడుగంటకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఈ ఆనియన్ పేస్ట్ అనేది పచ్చివాసన అస్సలు ఉండకుండా ఫ్రై చేసుకుంటేనే మనకి గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుందండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి రెండు టమోటాలని మిక్సీ పట్టుకోండి. వీలైనంత మెత్తగా ప్యూరీలాగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈ టమాటా ప్యూరీ కూడా వేసుకొని పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి. అస్సలు అనేది పచ్చివాసన ఉండకూడదు. అప్పుడే మనకి గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి మీ కారానికి సరిపడినంత కారం ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఇవి కూడా పచ్చివాసన లేకుండా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్న మేక కాళ్ళని పైన ఆ నలుపు అనేది ఏమీ లేకుండా నీట్గా వాష్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే స్మెల్ వస్తుందండి, అస్సలు తినలేరు నీట్గా వాష్ చేయకపోతే. నలుపంతా రిమూవ్ అయ్యేలాగా ఉప్పుతోటి నీట్గా కడుక్కొని వేసుకోవాలండి. మేకకాళ్ళని ఈ గ్రేవీలోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక పన్నెండు విజిల్స్ రానివ్వాలండి. అప్పుడే మనకి ఆ ముక్కలోని సారం అంతా మనకి గ్రేవీలోకి దిగి చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి కాళ్ళ నొప్పులు అస్సలు ఉండవండి ఈ పాయా కర్రీ తింటే.
దోశల్లోకి రాగి సంగటిలోకి అయితే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మనకి పన్నెండు విజిల్స్కి నైంటీ పర్సెంట్ ఉడికిపోతుందండి చక్కగా. అది ఉడికేలోపు చిన్న మిక్సీ జార్లోకి రెండు ఇంచుల ఎండు కొబ్బరి ముక్కలు అండ్ అలాగే నాలుగైదు జీడిపప్పు పలుకులు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఈ పేస్ట్ వేసుకోవడం వలన గ్రేవీ చిక్కపడి చాలా టేస్టీగా ఉంటుందండి. జీడిపప్పు బదులు మీ దగ్గర పుచ్చగింజలు ఉన్నా వేసుకోవచ్చండి. పన్నెండు విజిల్స్ తర్వాత స్టీమ్ అంతా అయిపోయిన తర్వాత మూత తీసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈ స్టేజ్లో ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజంత చింతపండుని రసం తీసి పెట్టుకోండి. మనకి పులుపు కూడా బ్యాలెన్స్ అవుతుంది అండ్ అలాగే గ్రేవీ కూడా కొంచెం ఎక్కువగా అవుతుందండి. చిన్న కప్పులోకి చింతపండు రసం వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా కొబ్బరి అండ్ అలాగే జీడిపప్పు పేస్ట్, అది కూడా ఈ స్టేజ్లో ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చండి. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. నేను కొంచెం half table spoon salt add చేస్తున్నాను. చింతపండు రసము వాటర్ వేసాం కాబట్టి దానికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మరొక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చక్కగా ఉడికిపోతుంది. మనకి ఎముకలు కరెక్ట్గా ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా mutton paya curry ready. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thanks for watching.